పరిశుద్ధుడైన తండ్రి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా గొప్పదేవా అయ్యా ఇదిగో ప్రభ మీరు వాగ్దానం చేశారు దానను కుమారుల కుమార్తెల తల్లిగా చేస్తాను అని మీరిచ్చిన వాగ్దానమును బట్టి ధైర్యంగా మీ చెంతకొస్తున్నాము ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి బిడ్డలు ప్రభ సంతానము లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు వేదన చెందుతున్నారు కృంగిపోతూ ఉన్నారు నాయన నిరాశలో ఉన్నారు ప్రభా వారిని దర్శించండి ఎన్నో అవమానపు మాటలు వింటున్నారు నాయన ఎన్నో వెలుచూపులు వారు చూస్తున్నారు ప్రభా అయిదుగో ప్రభ వారు అనుభవిస్తున్నటువంటి ఈ భయంకరమైనటువంటి వేదన నుంచి వారిని విడిపించినట్లుగా మీరు వారిని దర్శించి నాయన సంతానము కలుగు చేయమని నేను ప్రార్థిస్తూ ఉన్నాను ఇదిగో ప్రభా అవయవాలు నిర్మించిన వాడవు నీవు నాయన వారి గర్భ సంచులో ఏమి బలహీనతలు ఉన్నాయో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో నాయన ఏ సుశక్తి కలిగినటువంటి నామమున వారి గర్భ సంచులు బాగుపడునుగా కని ప్రార్థిస్తున్నాను ఇదిగో ప్రభా శారా గర్భంలో ఏ బలము లేకపోయినా అది ఉడికిపోయినా కూడా దానిలోనికి నువ్వు జీవాన్ని పోసినటువంటి దేవుడు ఆ గర్భము ఇదిగో ప్రభా శిశువును కనుటకు అయా శక్తివంతమైన గర్భంగా మార్చినటువంటి దేవుడు ఐదుగు ప్రభ అలాగునే బిడల గర్భ సంచులను మీరు స్వస్థపరచండి బాగుపరచండి సంతానం నిలబడకుండా చేస్తున్నటువంటి ప్రతి అపవిత్రాత్మలను ఏ సునములో లయపరచండి ఏ శాపము వారి మీద ఏలుబడి చేస్తా ఉందో వారి పితరుల శాపమంతా ఏ సునములో కొట్టివైబడుగా కని ప్రార్థిస్తున్నాను సంతానం నిలబడుగా కని ప్రార్థిస్తున్నాను ఏ శక్తి కలిగినటువంటి నామంలో వారి గర్భ సంచుల్లోనికి ఏసు శక్తి వెళ్ళునుగాక అని ప్రార్థిస్తున్నాను మీరు కృప చూపించండి హాని ఎలా దర్శించారో ఏసు శక్తి కలిగిన నామల అలా బిడల్ని దర్శించుదురుగాక హన్న ఎలా అయితే సాక్ష్యము పలికిందో అలా బిడలు సాక్ష్యము పలుకుదురు గాక ఏసు నామంలో ప్రభ చక్కటి బిడలు అనుగ్రహించబడునుగాక గొప్ప కార్యం బిడల పక్షంగా జరిగించిన ఆయన మీరు బిడల్ని ఘనపరచమని ఏ సయ్యా శక్తి కలిగినటువంటి నామమున అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి ఆమెన్